ముందుగా ఇక్కడ జిల్లా ఆర్గనైజర్ అందరికీ వచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు హనుమంతరావు సార్ గారు మరియు భూపతిరాజు సార్ గారు కూడా మమ్మల్ని ఇక్కడ రంగారెడ్డి జిల్లా పిఎంసి ఇన్ఛార్జిగా నియమించినందుకు మీ అందరి తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నేను ధ్యానంలోకి వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది నవంబర్ పదకొండుకి. నా జీవితం నేను మూడు సంవత్సరాలు అయింది పుట్టి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇరవై రెండు సంవత్సరాలు పరమపూజ్య పాండురంగ శాస్త్రి అఠవలే గారి కార్యక్రమంలో పనిచేశాను, స్వాధ్యాయ అనే కార్యక్రమంలో పనిచేశాను. గుండె గుండెకు గుడిసె గుడిసెకు వెళ్ళి మేము కూడా ధ్యాన ప్రచారం కాకుండా స్వాధ్యాయం మీద ప్రచారం చేశాము. అయితే నేను కేవలం పిఎంసి వల్లనే మారాను. ఎందుకంటే మా దగ్గర విష్ణుబాబు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పిరమిడ్ మాస్టర్ కాదు. ఒక్కసారి ఇప్పుడు సార్ చూడడానికి వచ్చాడు. కానీ అక్కడ వచ్చి ఇట్లా మెడిటేషన్ చేయాలి, నేను గ్రామ సర్పంచ్కి ఉన్నాను కాబట్టి ఆ గ్రామ సర్పంచులు ఉంటే సార్ బర్త్డే ఉంది, చాక్లెట్లు ఇవ్వాలంటే ఓ నేను చాక్లెట్లు ఇవ్వాలి సర్పంచ్ కదా అని ఆ స్కూల్కి వెళ్ళడం జరిగింది. ఆ స్కూల్కి వెళ్తే అందరూ కూర్చోబెట్టి మేడంని పిలిచి ఇట్లా గురువు గారిది బర్త్డే ఉందంటే చాక్లెట్లు ఇస్తారు మేడం, తర్వాత ఓ పది నిమిషాలు ధ్యానం చేద్దామన్నారు. ఆ పది నిమిషాలు కూర్చుంటే నాకు పది గంటలు కూర్చున్నంత అదైపోయింది. అదే ఏంది ఇది ఇంతగానం, ఇక్కడెక్కడో ఆలోచనలు వస్తున్నాయి. కంటిన్యూగా ఆ రోజు పట్టుకున్నా, మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత నైట్ తొమ్మిది గంటలకు ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నా, మార్నింగ్ లేచి కంటిన్యూ గంట కూర్చున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు మూడు గంటల ధ్యానం చేస్తా, ఒక్కరోజు కూడా వదలలేదండి. నాకు బ్యాక్ పెయిన్ ఉండే తగ్గిపోయింది. కానీ నా జీవితం ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఎప్పుడు స్వాధ్యాయం మీద పనిచేసినా, భగవద్గీత శ్లోకాలు చెప్పినా, ఇప్పుడు ఎక్కడ నిరక్షరాసుడైనా చదువులేని వాళ్ళకు కూడా హ్యాపీగా కూర్చుంటే లైఫ్ అనేది అప్పుడు భయం భయం ఉండేది. కానీ ఇప్పుడు ఎంత బాగా పంచాలు చెప్తే కూడా వీడేమనుకుంటాడో వాడేమనుకుంటాడో అనే ఆలోచనలు ఉంటాయి. కానీ ఇవి వచ్చిన తర్వాత పంచాలు రావడం ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయినాయి సార్. నేను ధ్యానం చేయడం వలన ఫిఫ్టీ పర్సెంట్ అయిపోతే నిర్మోహమాటంగా ఏమని ఉంటే హ్యాపీగా చెప్పేస్తే అందరు మాట్లాడితే ఒక్కసారి మాట చెప్తే మళ్ళీ రిటర్న్ మాట రావట్లేదు. నిజంగా చెప్తున్నా దీన్ని, ఎందుకంటే అంత శక్తివంతమైన ధ్యానంలో మనం ఉన్నాం కాబట్టి. నేను పత్రిసారు కోసం ఎక్కడైనా ఏమైనా ఛానల్ కోసం మీరు ఎవరు అడిగినా అడగకపోయినా ఇయర్లీ నేను అనుకుంటున్నట్టే ఈ సంవత్సరం యాభై వేల రూపాయలు మన ట్రస్ట్కు నేను ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను ఛానల్ నడుపుకోవాలి, మన జీవితాన్ని కాదు ప్రపంచాన్ని మార్చే శక్తి మన పిరమిడ్ ఛానల్కు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎంతో మందిని మనం పది మందిని ధ్యానం నేర్పు నేర్పించే టైం కంటే ఎంతోమంది టీవీ చూసి ఎంతోమంది మార్పు చెందుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇలా సేవలో సదా నా శాయశక్తులో ఎప్పుడు కూడా వెన్నంటి ఈ ఛానల్ అనుకుంటూ మనం ధ్యాన ప్రచారం చేస్తూ ముందుకు మీ అందరి సహకారం తీసుకుంటూ ముందుకు వెళ్తామని మనసా వాచా కోరుకుంటున్నాం సార్.